నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున ఒక అందమైన ప్రేమ కావ్యం, దేవతలనే కాదని ఒక మానవ మాత్రుడైన ఒక రాజుని వరించిన నలదమయంతుల కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలని మీరు చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక కథలోకి వద్దాం. నిషధ రాజ్యపు రాజైన వీరసేనుడి కుమారుడే ఈ యొక్క నలమహారాజు అండి. ఈ నలమహారాజు చాలా అందమైన వాడు, బుద్ధి కుశలత కలిగిన వాడు, పాకశాస్త్రంలో ప్రావీణ్యం. అతను అంటే పాకశాస్త్రం అంటే వంటలో మంచి ప్రావీణ్యం ఉన్నవాడు అనమాట. అలాగే అశ్వాల గురించి కూడా తెలిసినవాడు. అశ్వాల యొక్క ఆలోచన అది ఎంత వేగంగా వెళుతుంది, ఎంత దూరం వెళ్ళింది అనే వాటి గురించి కూడా కూలంకషంగా తెలిసినవాడు, అనేక విద్యలు తెలిసినవాడు, మంచి ధర్మనిరతుడు, సత్యం, ధర్మం, అతని యొక్క గుణగణాలు చాలా గొప్పవండి. అంత అందమైన అబ్బాయి రాజు యొక్క దమయంతిని ఇష్టపడతాడు. ఈ దమయంతి ఎవరు అంటే విదర్భరాజు కుమార్తె అయిన విదర్భరాజు యొక్క రాజు యొక్క కుమార్తె దమయంతి. ఈ దమయంతి కూడా మంచి గుణవంతురాలు, చాలా అందమైన అమ్మాయి. అంటే ఇది ఇప్పుడంటే ఇవన్నీ ఉన్నాయి ఫోటోలని అవన్నీ, ఆ రాజుల్లో అలాంటి ఏమి లేవు. ఆ నోట ఆ నోట ఫలానా రాజుగారి కుమార్తె, ఫలానా రాజుగారి కుమారుడు అందంగా ఉంటారు. వాళ్ళ గుణగణాలను వర్ణించడం చిత్రపటాలు తప్ప ప్రత్యక్షంగా ఎలాంటి చూసుకోవడాలు లేవన్నమాట. అలా అంటే ఒక మోగగా ఆరాధన అంటే ప్రత్యక్షంగా కనిపించకుండానే గుణగణాలను వర్ణించుకుంటూ ఆ తెలుసుకొని అలా ఇష్టపడ్డ ప్రేమ అన్నమాట ఇది. ఒక రోజున ఉద్యానవన వనంలో మన యొక్క నలమహారాజు విహరిస్తూ ఒక సరోవరం దగ్గర కూర్చున్నప్పుడు యొక్క మానస సరోవరం నుంచి కొన్ని హంసల గుంపు ఆ యొక్క సరోవరంలోకి వచ్చినాయి అనమాట. ఆ ఉద్యానవనంలో ఉన్న సరోవరానికి వచ్చినప్పుడు వాటిని చూసి, హంసలంటే చాలా తెల్లగా, బాతుకన్నా చాలా పెద్దగా ఉంటాయి. ఇవి దేవతా హంసలు అనమాట. మనుష్య భాష మాట్లాడతాయి, మనసులోని ఆలోచనలన్నీ పసిగట్టగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనమాట. ఆ హంసలు చూసినప్పుడు ఆ నలమహారాజు ఎంతో పరవశుడయ్యాడు ఆనందంతో. అవి అంత అందంగా ఉన్నాయన్నమాట. దగ్గరగా తీసుకున్నాడు, గుండెలకు హత్తుకొని వాటిని నిమురుతూ యొక్క దమయంతిని ఊహించుకున్నాడు. దమయంతి గురించి ఆలోచన చేస్తూ ఆమెని ఊహించుకుంటున్నాడు అనమాట. ఇది ముచ్చటపడి బాగానే తీసుకున్నాడు. ఎంతకి వదలటల్లా ఆ యొక్క స్పర్శకి, ఆ యొక్క మృదుత్వానికి. ఈ గుంపులు వెళ్ళాలి అంటే ముందు ఆ హంసని ఒకదాన్ని విడిచి ఒకటి వెళ్ళలేవు కదా. ఈ హంస మనుష్య భాషలో మాట్లాడింది. ఓ నలమహారాజా, నీ మనసులోని కోరికను నేను నెరవేరుస్తాను, మరి నువ్వు నన్ను వదులుతావా అని అడిగింది. అదేంటి, నా మనసులో ఏం కోరిక ఉందో నీకెలా తెలుసు అన్నాడు. అనగానే, నేను నీ మనసులోను దగ్గరగా తీసుకున్నావుగా, నీ మనసుకి అంటే నీ గుండెలకు హద్దుకున్నావు కదా, నీ మనసులో ఏముందో నేను గ్రహించానులే, సరే ఎంతకు చెప్పు అన్నాడు. ఏముందా, ఆ యొక్క విదర్భరాజ కుమార్తె అయినా దమయంతి కోసమే కదా ఎంత ఆలోచన చేస్తున్నావు, ఆమెను ఇష్టపడ్డావు కదా, మరి ఆమెను వివాహం ఆడతావా, నేను రాయభారం చేస్తాను అంది. అంతకన్నా భాగ్యమా, మరి ఆమెను కోరుకుంటున్నాడు, ఆమెను ఇష్టపడుతున్నాడు, మరి చక్కగా ఆ కార్యం జరుగుతున్నప్పుడు ఎవరైనా ఆనందపడతారుగా, అంతకన్నా కావాల్సిందేముంది. సరే నువ్వు వెళ్ళు, నా గురించి నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నిన్ను వివాహం ఆడతానని ఆ యొక్క దమయంతికి తెలియచేయి నా వార్తగా అని చెప్పాడు. చెప్పగానే అలాగే యొక్క హంస బయలుదేరింది. విదర్భ రాజ్యానికి వెళ్ళి ఇలాగే మానస సరోవరంకి వెళ్ళిందనమాట. అక్కడ కూడా అలాగే అక్కడ మన యొక్క దమయంతి కూడా ఆ యొక్క సరస్సు దగ్గర కూర్చుని ఆలోచిస్తుంది. వయసు అంటే అదే కదా, ఎప్పుడైతే వయసు వచ్చిందో ప్రేమ కోసం వ్యామోహం అలా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈ ఇందులో కూడా ఆమె కూడా అలా ఆలోచిస్తుంది. అలాగే దమయంతి దగ్గరికి ఈ యొక్క హంస వెళ్ళింది. వెళ్ళి ఇలాగే చెప్పింది. ఏమని? నలుడు నిన్ను ఇష్టపడుతున్నాడు, మరి నేను వివాహం ఆడాలనుకుంటున్నాడు, మరి నీకు సమ్మతమేనా అంది. అసలు మనసులోని కోరిక హంస నోటి మాటల్లోకి వచ్చేసరికి దమయంతి ఎంతో సిగ్గుపడింది, ఆనందపడింది, సంతోషపడింది. ఎందుకు ఏ అమ్మాయి అయినా ఇష్టపడ్డ వ్యక్తిని వివాహం ఆడాలని కోరుకుంటుంది, అదే జరుగుతుంటే ఆనందపడక మరి ఏంటది, ఆనందపడింది. ఇక సరే, నాకు చాలా ఇష్టం, నేను ఇష్టపడుతున్నాను, మా నాన్నగారికి చెప్పి నేను స్వయంవరం ఏర్పాటు చేస్తాను, తప్పకుండా స్వయంవరానికి రమ్మని చెప్పింది. సరేనని చెప్పేసి తెల్లవారితే స్వయంవరం, ఇదే వార్తని అక్కడికి చేరవేయడం. ఇవంతా కూడా ఈ యొక్క నలును దమయంతుల యొక్క ఈ యొక్క ప్రణయం, ఈ యొక్క ప్రేమ అని ఒక వాళ్ళకి వాళ్ళకి తెలియజేసింది కాబట్టి, రాయభారం నడిపింది కాబట్టి ఈ యొక్క ప్రేమ కావ్యాన్ని హంస రాయభారం అంటారు. అంటే హంస రాయబారం ఈ ప్రేమికుల యొక్క వార్తలు చేరవేసింది కాబట్టి దీన్ని హంస రాయబారం అని చెప్తారనమాట కవులు. ఇక తెల్లవారితే స్వయంవరం, స్వయంవరానికి బయలుదేరాడు మన యొక్క నలమహారాజు. బయలుదేరినప్పుడు మార్గ మధ్యకి రాగానే అక్కడ ఇంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు, యముడు అంటే దిక్పాలకులు, నలుదిక్కులని పాలిస్తున్న వాళ్ళు వీళ్ళు. ఈ యొక్క దిక్పాలకులు ఎదురుపడి, ఓ నలమహారాజా, మీకు ఒక చిన్న మాకు సహాయం చెయ్యాలి అన్నారు. సహాయమా? నేనేం చేయగలను? మీరు దేవతలు, నేను ఒక రాజును, అంత మాత్రం అంటే నువ్వు చేయగలవు అన్నాడు. తప్పకుండా నేను చేయగలిగేదైతే తప్పకుండా చేస్తానన్నాడు. ఏమీ లేదు, రేపు విదర్భ రాజకుమార్తె అయిన దమయంతీదేవి స్వయంవరం జరుగుతుంది. మా నలుగురిలో ఆమె ఎవరినో ఒకరిని ఖచ్చితంగా వరించేలాగా నువ్వు రాయభారం చెయ్యాలి అన్నాడు. అదేంటి? ఇక ఆయనకి ఇంకా తప్పించుకోవడానికి లేదు, ఉన్న విషయం చెప్పాలి. సరే, ఏమనుకోవద్దు, నేను ఆ అమ్మాయిని ఇష్టపడ్డాను, రాయభారం కూడా నడిపాను, ఆ అమ్మాయి నన్ను ఇష్టపడింది, దమయంతీదేవి కూడా, మేము రేపు పొద్దున వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, మరి మీరు ఇలా చెప్పారంటే, ఓ నలమహారాజా, నువ్వు సహాయం చేస్తానన్నావు, మాట తప్పుతావా? నువ్వు ధర్మ నిరతుడి అంటారు కదా, ఇదే నా ధర్మం అన్నా. లేదు లేదు, నేను చెప్తున్నాను మీకు, చెప్పడం నా ధర్మం, అయినా మీరు కావాలి అంటే నేనేం చెయ్యాలో చెప్పండి. నువ్వు వెళ్ళు. నన్ను రాణిస్తారా? నేను ఎలా వెళ్ళాలి లోపలికి? అయితే మీకు ఒక మంత్ర ప్రచురణ చేస్తున్నాను, ఆ మంత్రం సహాయంతో నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళి మా నలుగురిలో ఒక్కళ్ళని ఖచ్చితంగా వరించాలని నువ్వు రాయభారం జరపాలి అన్నాడు. తప్పదు, సరే మరి చేస్తానన్నాడుగా సహాయం. ఇక నలు మహారాజు అంతఃపురంలోకి వెళ్ళాడు. ఒక అందమైన వ్యక్తి అలా ఎదురుగా ప్రత్యక్షమయ్యేసరికి సిగ్గుతో పరిగెత్తబోయేసరికి, ఆగాగు, నేను నలమహారాజుని అన్నాడు. ఇన్నాళ్ళు ఊహల్లో ఉన్న నలమహారాజు ఎదురుగా వస్తే ఎంత అందంగా ఉన్నాడు. సిగ్గుపడింది, మురిసిపోయింది. ఇక నా కోసమే వచ్చాడు అనుకుంది. కానీ నలమహారాజు ఏం చెప్పాడు? ఇలాగా దిక్పాలకులు నిన్ను వరించాలని ఆశపడుతున్నారు, రేపొద్దున స్వయంవరం జరుగుతుంది కాబట్టి ఆ స్వయంవరంలో వాళ్ళ నలుగురిలో ఒక్కడిని ఖచ్చితంగా నువ్వు వివాహం చేసుకోవాలంట అని చెప్పాడు. అదెలా కుదురుతుంది? నేను వాళ్ళని వరించలేదే, వాళ్ళని ప్రేమించలేదే, లేదు నేను చేసుకోను అంది. లేదు లేదు, నువ్వు వాళ్ళని చేసుకుంటే నీకు చాలా మంచి జరిగిద్ది, ఎందుకంటే వాళ్ళు దేవతలు, జనన మరణాలు వాళ్ళకి లేవు, అలాంటి దేవతలు చేసుకోవడం గౌరవమే కదా. నేను ఒక రాజుని, మానవ మాతృడి, నాకన్నా వాళ్ళని చేసుకుంటే అంటే మరి రాయభారిగా వచ్చినప్పుడు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలి కదా, అలా తెలియజేస్తున్నాడు నలుడు. లేదు లేదు, ఇంతకన్నా నాకు మరణమే శరణ్యం. ఎందుకు? తను ఇష్టపడ్డ వ్యక్తిని నేను రూపం చూసి కూడా ప్రేమించలేదు, గుణగణాలను చూసే ప్రేమించాను. ఇంతగా ప్రేమించిన వ్యక్తిని కాదని ఒక పరాయి పురుషుణ్ణి నేను చేసుకోవడం వల్ల నాకు అది మరణంతో సమానం, నాకొద్దు. నువ్వు మరణం అంటున్నావే, ఎవరి మరణం? నీ మరణాన్ని ఎలా అనుకుంటావు నువ్వు? అగ్నిలో దూకుతావా? అగ్నిదేవుడికి నువ్వు ఆయనకి ఇచ్చుకున్నట్టే కదా. నీళ్ళల్లో పడతావా? వరుణదేవుడికి ఇచ్చినట్టే కదా నీ ప్రాణాన్ని. అలాగే ఇంద్రుడికి సర్వాంతర్యామి ఆయన, ఆయనకి తెలియందేమీ లేదే. యముడు అంటే ఆయనే కదా ఇంకా చావు అంటే. మరి ఎవరికి నువ్వు చచ్చి చేరినా కూడా ఎవరినో ఒకరు వరించాల్సింది, అదే బ్రతికుండి చేరు అని చెప్పేసి ఇలా చెప్పడం జరిగింది.
ఇక లాభం లేదు, సరేనని చెప్పేసి రేపొద్దుటి పరిస్థితి లేదు లేదు నేను చేసుకోనని చెప్పు ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే నలమహారాజు కూడా ఈ నలుగురు ఎలా చేసుకోదో మేము చూస్తాము అని చెప్పేసి వాళ్ళు. తెల్లవారింది, ఇక స్వయంవరం మొదలైంది. స్వయంవరంలో ధాత్రి అంటే పక్కన ఉన్న అమ్మాయి చెప్తా ఉంటుంది, ఫలానా రాజ్యం, ఈ ఫలానా రాజుగారు పుత్రుడు, ఇతని యొక్క గుణగణాలు ఏది అని చెప్తూ ఉన్నప్పుడు అలా నిషిధ రాజ్యపు వీరసేనుని యొక్క కుమారుడు యొక్క నలమహారాజు అనగానే ఐదుగురు లేచారు. ఐదుగురులో ఒక్కడే నలుడు. ఆ నలుగురు దిక్పాలకులు యొక్క నలమహారాజు లాగే రూపం ఆ రూపం మారి అక్కడ ఐదుగురు నుంచున్నారు. ఇక దమయంతి ఆశ్చర్యపోయింది. అక్కడున్న సభికులంతా ఆశ్చర్యపోయారు. ఎవరిని వరించాలి? ఆమె గౌరీదేవిని పొద్దునే పూజ చేసింది, దేవతల్ని ఆరాధించింది. నేను కోరుకుంటున్నాను, నేను ఆశపడుతున్నాను, నా నలమహారాజు నాకు కావాలి అని. మరి నాకు ఆ యొక్క తెలివిని, నాకు ఒక బుద్ధిని నాకు ఇవ్వు అని చెప్పేసి ఆ దేవుళ్ళనే ఆరాధించింది. ఆరాధించి అందరినీ పరిశీలనగా చూసింది. ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఒక మానవులకి దేవతలకి కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి. ఏంటి ఆ వ్యత్యాసాలంటే, వాళ్ళు రెప్ప వెయ్యరు, అంటే కనురెప్ప ఆడించరు. అలాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేవి ఉండవు. వాళ్ళకి ఇక చెమట అనేది పట్టదు. ఇంకా వాళ్ళ భూమికి కొంచెం ఎత్తులో ఉంటారు, అంటే భూమి పాదం కింద వరకు ఆనదనమాట. అది తేడా. ఇక చూసినప్పుడు మనం ఎవరినైనా ఆహ్వానించినప్పుడు దండేసి ఆహ్వానిస్తాం కదా, అలాగే దండేసి ఆహ్వానించినప్పుడు ఉదయం వేసిన దండ వడిలిపోయింది ఆ ఐదుగురిలోని ఒక వ్యక్తికి. నలుగురు దగ్గర వేసిన మెడలో వేసిన దండ బాగుంది, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వేడికి అది వడిలిపోయింది. శరీరం అంతా జిడ్డు జిడ్డుగా ఉంది, అంటే చెమట అన్నమాట. ఇక గమనించింది, ఓహో నా నలుడు ఇతనే అని చెప్పేసి ఆయన వెళ్ళి వరమాల వేసిందనమాట. ఇలాగా అతన్ని వరించింది. ఎప్పుడైతే ఆయన మెడలో వరమాల వేసి ఆయన వరించిందో పక్కనున్న నలుగురు వాళ్ళ నిజ రూపాల్లోకి వచ్చి గొప్పతనాన్ని మెచ్చుకున్నారనమాట. అంటే గొప్పదిగా చెప్పుకోవడం కానీ ఆ గొప్పతనాన్ని నిరూపించడం కోసమే ఈ యొక్క నలమహారాజుకి పరీక్ష పెట్టారు వాళ్ళు. అంటే తాను ఇష్టపడి తాను వలచి తాను చేసుకోవాల్సిన అమ్మాయిని ఒక వేరే వ్యక్తులు, అంటే ఒక దేవతలైనా సరే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళ మాట కాదనకుండా తన ప్రేమను త్యాగం చేస్తానని ముందుకు వెళ్ళాడు చూడు యొక్క నలమహారాజు. అది అతని యొక్క వ్యక్తిత్వం, అతని యొక్క గొప్పతనం. అలాగే దమయంతీదేవి కూడా ఆమె ప్రేమ యొక్క నిజాన్ని ఆమె వాళ్ళ ఐదుగురిలోని వాళ్ళని కనిపెట్టిన విధానానికి వాళ్ళు ఎంతో ముచ్చటపడి మెచ్చుకున్నారనమాట. ఇది నలదమయంతుల కళ్యాణ ప్రేమ కావ్యం అనమాట. Okay friends.